Hi friends, welcome back to vinnu vihari. Friends, present నేను రుద్రమ్మకోట దగ్గర అయితే ఉన్నాను. ఈ ప్లేసు బోట్లు అయితే వెళ్తాయి ఇక్కడ నుంచి కూనవరానికి ఇప్పుడు కదా, కూనవరానికి ఇక్కడ నుంచి బోట్స్ అయితే వెళ్తాయి.
ఆ!
గోదావరి దాటడానికి రేవ్ అనమాట ఇక్కడ. ఈ ప్లేస్ అయితే ఇప్పుడు చూద్దాం. వేలేరుపాడు వాళ్ళు కానీ అలా మన అశ్వారావుపేట నుంచి ఎవరైనా వచ్చినా కానీ ఈ ప్లేస్ నుంచి చాలా షార్ట్ కట్లో మనం కూనవరం అటు భద్రాచలంకి అయితే వెళ్ళిపోవచ్చు. రుద్రమ్మకోట పశ్చిమ గోదావరి జిల్లా వేలేరుపాడు మండలంలో ఒక చిన్న గ్రామం. చుట్టూ ఎత్తైన కొండలు, పక్కనే గోదావరి ప్రకృతి అందాలతో మన ఎంతో ఆకట్టుకుంటుంది. అలాగే గోదావరి ముంపు ప్రాంతాల్లో కూడా ఈ రుద్రమ్మకోట ఒకటి. రాబోయే రోజుల్లో మనం ఈ విలేజ్ని చూడలేము. ఈ విలేజ్లో ఈరోజు మనం పక్కనే ఓడరేవు, చింతూరు, కూనవరం, భద్రాచలం వెళ్ళడానికి రాకపోకలు జరుగుతాయి. ఈ వీడియోలో మీకు పూర్తిగా ఆ ఓడరేవు చూపెడతాను. ఇక్కడ ప్రజలు ఎలా ఉంటారు, ఈ విలేజ్ ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూసినట్లయితే రోడ్స్ కానీ ఇల్లులు కానీ కొన్ని ధ్వంసమై ఉన్నాయి, పూర్తిగా పాడైపోయినాయి. ప్రతి ఏటా వర్షాలు వచ్చిన తర్వాత వరదల వల్ల ఈ విలేజ్ పూర్తిగా మునిగిపోతుంది. కాబట్టి వీళ్ళకి ఈ శాశ్వతం కాదు. ఈ విలేజ్ మునిగిన తర్వాత అందరూ బయటకైతే వెళ్ళిపోతారు. మళ్ళీ వర్షాలు వరదలు తగ్గిన తర్వాత మళ్ళీ వచ్చి ఈ చుట్టుపక్కల వందల ఎకరాలు సాగు చేస్తూ జీవనం సాగిస్తారు. అలాగే ఇక్కడ భూములు చాలా సారవంతమైన భూములు, పంటలు చాలా బాగా పండుతాయి. నేను షార్ట్ వీడియోలో అయితే ఇక్కడ భూములు అయితే వీడియో తీసి చూపెట్టాను. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇప్పుడు మనం గోదావరి రేవు దగ్గరికి అయితే వచ్చాం. ప్రతి వారం వేలేరుపాడులో ఒక సంత జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఆ సంతకు వచ్చి అక్కడ సరుకులు తీసుకొని మళ్ళీ వెళ్తూ ఉంటారు. టికెట్ ఎంత ఉంటుంది అవతలకి?
100 రూపాయలని.
ఇది దాటడానికి అయ్యా
ఆ! హాఫ్ అయితే 50.
గాయస్, ఇక్కడ నుంచి మనం కూనవరం, అది కనపడేది కూనవరం.
ఆ! కూనవరం.
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అవతలకి వెళ్ళడానికి 100 రూపీస్ అంట టికెట్. ఈ బోర్డు ద్వారా బైక్స్ కానీ చాలా షార్ట్ కట్ కదా. బోటు వాళ్ళు వాళ్ళు ఎక్కిస్తారు బళ్ళు.
ఆ! అవును.
అందరూ కూనవరం సైడ్ వాళ్ళు అవతల.
ఆ! కొద్దిగున్నా గాని 50 రూపాయలు తీసుకుంటాండు.
ఎంతో లేదు కదా డిస్టెన్స్,
ఆ! 50 రూపాయలు తీసుకుంటారు దాన్ని.
కానీ చాలా షార్ట్ కట్ కదా.
ఆ!
బైక్ ఉందా, మనిషికి ఉందా?
ఆ! మనిషికి 50. బైక్ అయితే 100.
ఫ్రెండ్స్ సూపర్ కదా లొకేషను, కాకులు ఒకటే అరుపులు. ఈ వీడియోలో మనము ఈ బోటు ద్వారా కూనవరానికి అయితే వెళ్ళము. మనకి ఎదురు కనపడుతుంది కూనవరం. నెక్స్ట్ వీడియోలో ఈ బోటు ద్వారా మనం వెళ్తూ వీడియో తీద్దాం. మీకు ఈ వీడియోలో ఈ బోటు వరకు, ఈ బోటు ఏరియా వరకు మాత్రమే వీడియో తీసి చూపెట్టడం జరుగుతుంది. త్వరలో కొట్టుకొచ్చిన ఉన్నాయి కదా విగ్రహాలు, ఇక్కడ ఇలా పెట్టేసి పూజ చేస్తున్నారు. ఇక్కడ
ఏమన్నారు వడ్డెక్కిసి దాన్ని వేసి దానం పెట్టు అంటే.
కోట రేవు. ఇక్కడ నుంచి మనం ఏ ఊరది, కూనవరంకి వెళ్ళడానికి టికెట్ 100 రూపీస్, బైక్ పర్సన్కి 50 రూపీస్, బైక్కి 100 రూపీస్ అంట వెళ్ళడానికి. మళ్ళీ రావడానికి మళ్ళీ 50, 100. కానీ చాలా టైం సేవ్ అవుతుంది. ఇదే మెయిన్ షార్ట్కట్ రూట్ అనమాట. లేదంటే మనం కుక్కునూరు సైడ్ కానీ పాలవన్ సైడు అలా చాలా లాంగ్ డిస్టెన్స్ తిరిగి రావాలి. లొకేషన్స్ కూడా బాగున్నాయి. స్టెప్ బై స్టెప్ నేను పెడుతూ వస్తాను. ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. రుద్రమ్మకోట ఓడరేవు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మీకు ఓడరేవు ద్వారా నుంచి కూనవరం వెళ్ళడానికి బోట్ రైడు, అలాగే కూనవరంలో ఉన్న మంచి మంచి టూరిస్ట్ ప్లేస్లు మన వీడియోస్లో అయితే రాబోతున్నాయి. ఫ్రెండ్స్, ఈ రుద్రమ్మకోట ఫస్ట్ టైం నేను ఇక్కడ రావడం జరిగింది. నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేశారు ఇక్కడ సబ్స్క్రైబర్స్. వాళ్ళతో కలిసి నేను ఈ వీడియో తీయడం జరిగింది. వాళ్ళకి మరొకసారి thanks చెబుతూ మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ vinnu.